నరేంద్ర మోదీ చేసిన అభివృద్ధిని చూపుతూ ప్రజలను ఓట్లు అడుగుతానని కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ అన్నారు కరీంనగర్లోని జిల్లా జైలుకు పది లక్షల రూపాయల ఎంపీ నిధులతో కొనుగోలు చేసిన అంబులెన్స్ను అందజేశారు ఈ సందర్భంగా నూతన అంబులెన్స్కు రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు ఎంపీగా ఏం చేశానని ప్రశ్నిస్తున్నారని వరంగల్ సిద్దిపేట రోడ్డుకు వెళ్తే తెలుస్తుందని బండి సంజయ్ తెలిపారు మహిళలకు గ్యాస్ కనెక్షన్ టాయిలెట్స్ గ్రామాల్లో వీధి లైట్లను ఏర్పాటు చేశామని తెలిపారు పార్లమెంటు నియోజకవర్గ అభివృద్ధికి పన్నెండు వేల కోట్లకు పైగా నిధులు తీసుకొచ్చానని చెప్పారు అయోధ్య అక్షింతలను చిలకన చేసిన చరిత్ర కాంగ్రెస్ నేతలదని చెప్పారు కొందరు నేతలతో బొట్టు పెట్టించి వాళ్ల నోట హిందువులమని చెప్పించిన ఘనత బీజేపీదేనని తేల్చి చెప్పారు అద్వానికి భారతరత్న పురస్కారాన్ని ప్రకటించడం హర్షణీయమన్నారు అద్వానికి రత్న బీజేపీ కార్యకర్తకు అందిన గౌరవంగా భావిస్తున్నామని చెప్పారు ఈ కార్యక్రమంలో బండి సంచితో పాటు బీజేపీ నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు కరీంనగర్ పార్లమెంట్లో కరీంనగర్ ఎంపీ నిధుల ద్వారా పలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించడం జరిగింది భాగంగా పది లక్షల రూపాయలతో ఈగలగుట్టపల్లిలో రామాలయం ప్రాంతంలో కమ్యూనిటల్ ఇరవై ఐదు లక్షల రూపాయలతోని సాయినగర్ సింధు భవన్ కమ్యూనిటల్ దాంతోపాటు జైలు సంబంధించి ఎనిమిది లక్షల ఎనభై వేలతోని అంబులెన్స్ ప్రతిసారి జైళ్ళ ఖైదులకు ఏమైనా ఇబ్బంది వస్తే ఆటోలో కానీ ఆటో కోసం వేడి చేయడం కానీ సొంత వెహికల్స్ కానీ ఇబ్బంది వస్తుంది కాబట్టి అంబులెన్స్ యొక్క ఇంపార్టెన్స్ తెలుసుకున్న తర్వాత ఎనిమిది లక్షల ఎనభై వేలతో అంబులెన్స్ ఇవ్వడం జరిగింది దాంతోపాటు బ్లడ్ టెస్ట్ చేయడం కోసము ప్రతిరోజు కనీసం ఒక పది పదిహేను మంది ఖైదులను ఇలా హాస్పిటల్ తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది దాని ఇవ్వడం కానీ ఇవన్నీ ఇబ్బందులు వస్తున్నాయి కాబట్టి ఈ బ్లడ్ ఇన్వెస్టిగేషన్ మిషన్కి సంబంధించి మూడు లక్షల వేల రూపాయలతో ఇవ్వడం జరిగింది దాంతోపాటు మూడు లక్షలతోని కాన్సంట్రేటర్ కూడా ఇవాళ జైలుకు ఇవ్వడం జరిగింది రేపంచ్ కూడా ఇంకా అనేక అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఇంకా మేము ప్రారంభోత్సవాలు చేస్తున్నాం ఎంపీలతో ఇది అభివృద్ధికి సంబంధించి